రామ్ కేవల్ పేరుకు తగ్గట్టే ఆ బాలుడు రాష్ట్రమంతా తనవైపే చూసేలా అద్భుతం చేశాడు. 80 ఏళ్లుగా అజ్ఞాన అంధకారంలో మగ్గిపోతున్న తన ఊరి జనాలకు ఊపిరిపోశాడు. తరాలు మారుతున్నా అక్షర జ్ఞానం అబ్బని ఆ ఊరి జనాలకు కొత్త ఆశలు నింపాడు. ఆ 16 ఏళ్ల బాలుడు కొత్తగా ఏమీ చేయలేదు, కేవలం 10వ తరగతి పాసయ్యాడంతే. అదే ఆ ఊర్లో మహా అద్భుతం. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో 10వ తరగతి ఫలితాలు విడుదలయ్యాయి. లక్నోలోనే ఓ మారుమూల గ్రామంలో విచిత్ర ఘటన జరిగింది. బారాబంకి జిల్లా నిజాంపూర్ గ్రామంలో గత 78 సంవత్సరాల్లో ఒక్కరంటే ఒక్కరు కూడా 10వ తరగతి పూర్తి చేయలేదు. అయితే ఈ ఏడాది మాత్రం 16 ఏళ్ల రామ్ కేవల్ ఇన్నేళ్లకు గాను 10వ తరగతిలో ఉత్తీర్ణత సాధించి రికార్డు సృష్టించాడు. ఉత్తరప్రదేశ్ 10వ తరగతి పరీక్షల్లో 55% మార్కులతో ఉత్తీర్ణత సాధించి తన గ్రామంలోనే తొలి వ్యక్తిగా నిలిచాడు. బాలుడి ప్రతిభను ఆ ఊరి జనాలు మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. ఏకంగా డిఎం సాహెబ్ బాలుడిని సత్కరించి అభినందించారు. నిజానికి రామ్ కేవల్ 10thలో తెచ్చుకున్నది సెకండ్ క్లాస్ మార్కులే అయినప్పటికీ అతని పేరు మాత్రం రాష్ట్రమంతా మారుమోగిపోయింది. ఆ గ్రామంలో ప్రాథమిక పాఠశాల, చక్కని రోడ్లు ఉన్నాయి. అయితే పేదరికం కారణంగా చాలామంది దినసరి కూలీలుగా మారారు. రామ్ సేవక్ తండ్రి కూడా కూలీనే. రామ్ సేవక్ కుటుంబం గడవడం కోసం ఊర్లో జరిగే వివాహ ఊరేగింపుల్లో తలపై దీపాలు మోస్తాడు. రామ్ కేవల్ది 7 సభ్యుల కుటుంబం. తల్లి, తండ్రి, ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు సోదరీమణులతో ఉంటాడు. వీరు నివసించే పూరి గుడిసెలో 2 గదులే ఉన్నాయి. అందులో ఒక గదిలో పశువులుంటాయి. మరొక గది మొత్తం కుటుంబం నివసిస్తారు. వీరి ఇంటికి కనీసం విద్యుత్ సదుపాయం కూడా లేదు. ఎమ్మెల్యే కోటా కింద వచ్చిన సోలార్ లైట్ మాత్రమే రాత్రిపూట వారికి దిక్కు. రామ్ సేవక్ పగలంతా కూలి పనికెళ్ళి రాత్రుళ్ళు సోలార్ లైట్ వద్దనే చదువుకునేవాడు.